Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ అలాగే మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి వీడియో ఆర్టికల్స్ని అయితే ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసే ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే నాతో మాట్లాడాలనుకునేవారు, సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నెంబర్ని పంపించండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మీతో మాట్లాడతాను. అలాగే ఎవరైతే నా ఈ ఛానల్లో సభ్యత్వం తీసుకున్నారో వారికి నా వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా ఛానల్లోకి జాయిన్ కావడానికి లింక్ని కూడా ప్రొవైడ్ చేస్తాను. లింక్ని క్లిక్ చేసి కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headline: Humpy's win caps India's twenty twenty four chess dominance. చూడాలి, హంపీస్ విన్ అంటే హంపి యొక్క విజయం. ఇక్కడ వై పక్కన అపాస్ట్రఫీ ఉంది. హంపి యొక్క విజయం. విన్ అంటే విజయం. ఇక్కడ విన్ అనేదాన్ని నౌన్గా చెప్పాల్సి ఉంది. హంపి యొక్క విజయం. కొన్నిసార్లు విన్ అనేది వెర్బ్గా కూడా యాక్ట్ చేస్తుంది, కానీ ఇక్కడ విన్ని నౌన్గా చెప్పాలి. Caps India's twenty twenty four chess dominance. Caps అంటే పూర్తి చేసింది. ఇది క్యాప్ అనేది ఇక్కడ వి ఫైవ్గా ఉంది, ఇక్కడ వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. హంపీస్ విన్ అనేది కేవలం సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్గా రావడం జరిగింది. అదే ఇక్కడ ఏకవచనం బదులు బహువచనం ఉంటే ఇక్కడ వెర్బ్ అనేది వి వన్గా ఉంటుంది. అదే వివరాల్లో ఉంటే వి టూలో ఉంటుంది ఈ క్యాప్స్ అనేది. Cap V one, capped V two, capped V three. Caps అంటే పూర్తి చేసింది. అదే నౌన్గా చెప్తే టోపీ అని అంటుంటాం. చూడాలి, చాలామందికి తెలియకపోవచ్చు. క్యాప్ అనేదాన్ని వెర్బ్గా కూడా ఉపయోగిస్తారు. క్యాప్ యొక్క మీనింగ్ ఏంటంటే పూర్తి చేయడం. India's twenty twenty four chess dominance అంటే ఇండియా యొక్క చెస్ ఆధిపత్యాన్ని పూర్తి చేసింది రెండు వేల ఇరవై నాలుగులో. అంటే ఈ సంవత్సరంలో ఈ మధ్య కాలంలోనే గుకేష్ కూడా ప్రపంచ రికార్డు సాధించారు కదా, ఆ ఉద్దేశంలో చెస్ యొక్క ఆధిపత్యాన్ని ఈమె ఈ సంవత్సరాంతానికి పూర్తి చేసింది అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. ఎవరు? హంపి.
కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇలాంటి పదాలు చాలా తక్కువ మందికి మాత్రమే తెలుస్తూ ఉంటాయి. క్యాప్ అనేది మనం కేవలం నౌన్గానే తెలుసు మనకు, కానీ వెర్బ్గా కూడా యూజ్ చేస్తారు. Humpy's win caps India's twenty twenty four chess dominance. Humpy యొక్క విజయం భారతదేశం యొక్క రెండు వేల ఇరవై నాలుగు చెస్ ఆధిపత్యాన్ని పూర్తి చేసింది అని చెప్పుకోవాలి. అలాగే ఈ వివరాల్లోకి వెళ్తే India's great player in chess became greater on Sunday as Koneru Humpy won the women's world rapid chess championship in New York. India's great year in chess became greater on Sunday. India's great year అంటే భారతదేశం యొక్క, ఇక్కడ ఇండియాస్ అంటే ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇండియాస్ గ్రేట్ ఇయర్ అంటే భారతదేశం యొక్క గొప్ప సంవత్సరం, ఇన్ చెస్ చెస్లో బికేమ్ అయింది. బికేమ్ అనేది వీ టూలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Become V one, became V two, become V three. Greater on Sunday చాలా గొప్పగా అయింది. భారతదేశం యొక్క గొప్ప సంవత్సరం చెస్లో చాలా గొప్ప సంవత్సరం అయింది ఆన్ సండే ఆదివారం నాడు. Great, greater, greatest. Great అనేది పాజిటివ్ డిగ్రీ, గ్రేటర్ అనేది కంపారిటివ్ డిగ్రీ, సూపర్లేటివ్ డిగ్రీలో గ్రేటెస్ట్ అని చెప్పాల్సి ఉంది. The greatest, great, greater. భారతదేశం యొక్క గొప్ప సంవత్సరం చెస్లో చాలా గొప్ప సంవత్సరంగా అయింది ఆన్ సండే ఆదివారం నాడు. యాజ్ కారణంగా కోనేరు హంపి వన్ అంటే కో కోనేరు హంపి గెలుచుకోవడంతో వన్ అనేది ఇక్కడ వి టూగా చెప్పడం జరిగింది. Win V one, won V two, won V three. The women's world rapid chess championship in New York. Koneru Humpy న్యూయార్క్లో జరిగినటువంటి మహిళల ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్ను గెలుచుకోవడంతో ఆదివారం నాడు చెస్లో భారతదేశం యొక్క గొప్ప సంవత్సరం చాలా గొప్ప సంవత్సరంగా అయింది లేదా మారింది అని కూడా చెప్పొచ్చు. విమెన్స్ అంటే మహిళల యొక్క, విమెన్ అనేది ప్లూరల్, డబ్ల్యూఓఎంఏఎన్ ఉమెన్ అంటే సింగులర్, డబ్ల్యూఓఎంఈఎన్ విమెన్ అంటే ప్లూరల్. విమెన్ అనేది ప్లూరల్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మహిళల యొక్క. వరల్డ్ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్ ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్ను గెలుచుకోవడంతో, ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్ గెలుచుకోవడంతో. ఇక్కడ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్ అంటే చాలా తక్కువ సమయంలో వీరు గెలవాల్సి ఉంటుంది. సాధారణంగా చెస్ ఆడే సమయం కంటే ఇంకా తక్కువ ఉంటే దాన్ని ర్యాపిడ్ రౌండ్స్ అని అంటుంటాం.
కాబట్టి వరల్డ్ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో ఈమె గెలుచుకోవడంతో భారతదేశం యొక్క గొప్ప సంవత్సరం చాలా గొప్ప సంవత్సరంగా మారింది లేదా అయింది. This is the second world rapid title for the thirty seven year old from Vijayawada. This is the second world rapid title, ఇది రెండవ ప్రపంచ rapid title for the thirty seven year old from Vijayawada. విజయవాడకు చెందినటువంటి ముప్పై ఏడేళ్ల యువతికి ఇది రెండవ ప్రపంచ rapid title. Thirty seven year old చాలా చాలా ఇంపార్టెంట్. ఇది గతంలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. థర్టీ సెవెన్ ఇయర్స్ అనకూడదు. ఇక్కడ థర్టీ సెవెన్కి ఇయర్కి మధ్య హైఫన్ ఉంది, అలాగే ఇయర్కి మరియు ఓల్డ్కి హైఫన్ ఉంది, అంటే అడ్డగీతలు ఉన్నాయి. ఇలాంటప్పుడు దీన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. ఇక్కడ థర్టీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అని రాయకూడదు. For the thirty seven year old అంటే ముప్పై ఏడేళ్ల వయసు కలవారికి, ఫ్రమ్ విజయవాడ, విజయవాడ నుండి. ఇది రెండవ ప్రపంచ ర్యాపిడ్ టైటిల్. అలాగే and this is the second world chess title of the month for India as D Gukesh had lifted the world championship trophy in Singapore just two weeks ago. And this is the second world chess title of the month for India. భారత్కు ఈ నెలలో ఇది రెండవ ప్రపంచ చెస్ టైటిల్. అండ్ మరియు this is the second world chess title అంటే ఇది రెండో ప్రపంచ chess title of the month అంటే ఈ నెలలో, ఫర్ ఇండియా భారత్కు భారత్కు ఈ నెలలో ఇది రెండో ప్రపంచ చెస్ టైటిల్. యాజ్ కారణంగా D Gukesh had lifted the world championship trophy in Singapore just two weeks ago. రెండు వారాల క్రితమే సింగపూర్లో జరిగినటువంటి ప్రపంచ ఛాంపియన్షిప్ ట్రోఫీని డి గుకేష్ గెలుచుకోవడంతో లేదా డి గుకేష్ గెలుచుకున్న కారణంగా ఇది భారత్కు ఈ నెలలో రెండో ప్రపంచ చెస్ టైటిల్ అని చెప్పొచ్చు. డి గుకేష్ హ్యాడ్ లిఫ్టెడ్ అంటే గెలుచుకోవడంతో, పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఎందుకంటే ఈ కోనేరు హంపి గెలుచుకోకముందే ఈ డి గుకేష్ అనేటటువంటి యువకుడు ఈ టైటిల్ గెలుచుకున్నాడు కాబట్టి ఇక్కడ రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నాయి. కోనేరు హంపి గెలుచుకుంది ఈ నెలలో, అలాగే డి గుకేష్ కూడా చెస్ టైటిల్ గెలుచుకున్నాడు. ఈ రెండు పాస్ట్ యాక్షన్లను దగ్గర పెట్టి చూస్తే ముందు జరిగిన పాస్ట్ యాక్షన్కి హ్యాడ్ ప్లస్ వి త్రీ అంటే పాస్ట్ పర్ఫెక్ట్ రావాల్సి ఉంది. అలాగే తరువాత జరిగిన కోనేరు హంపి యొక్క విజయం సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పాలి. కాబట్టి ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. Had lifted the world championship అంటే ప్రపంచ ఛాంపియన్షిప్ని గెలుచుకున్నారు. The world championship trophy, ప్రపంచ ఛాంపియన్షిప్ ట్రోఫీని గెలుచుకున్నారు ఎవరు? D Gukesh. In Singapore, సింగపూర్లో జస్ట్ టూ వీక్స్ ఎగో, రెండు వారాల క్రితమే, జస్ట్ అంటే క్రితమే, టూ వీక్స్ ఎగో రెండు వారాల క్రితమే సింగపూర్లో జరిగిన ప్రపంచ ఛాంపియన్షిప్ ట్రోఫీని డి గుకేష్ గెలుచుకున్న కారణంగా లేదా డి గుకేష్ గెలుచుకోవడంతో భారత్కు ఈ నెలలో ఇది రెండో ప్రపంచ చెస్ టైటిల్. అలాగే back in September India's men's and women's teams were the champions at the chess Olympiad in Budapest. Back in September అంటే తిరిగి సెప్టెంబర్ నెలలో India's men's and women's teams were the champions at the chess Olympiad in Budapest. బుడాపెస్ట్లో జరిగినటువంటి చెస్ ఒలింపియాడ్లో భారతదేశపు పురుషుల మరియు మహిళల జట్లు ఛాంపియన్గా నిలిచాయి. ఇండియాస్ మెన్స్ అంటే భారతదేశం యొక్క, ఇండియాస్ మెన్స్ పురుషుల యొక్క, మెన్ అనేది ప్లూరల్, మ్యాన్ అంటే సింగులర్. ఇక్కడ మెన్ ప్లూరల్ బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి పురుషుల యొక్క, అండ్ మరియు విమెన్ అంటే ఇక్కడ విమెన్ అనేది ప్లూరల్ కాబట్టి ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మహిళల యొక్క లేదా మహిళల అని చెప్పొచ్చు. భారతదేశపు పురుషుల మరియు మహిళల టీమ్స్ జట్లు వర్ the champions అంటే ఛాంపియన్లుగా నిలిచాయి. ఇక్కడ వర్ అనేది వెర్బ్గా చెప్పుకోవచ్చు. చాలాసార్లు వర్ అనేది హెల్పింగ్ వర్బ్గా ఉంటుంది, కానీ ఇక్కడ వర్ అనేది వెర్బ్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకు చూడండి, చాలామందికి తెలియకపోవచ్చు, I am a boy అని మనం రాసుకున్నప్పుడు ఇక్కడ యామ్ అనేది హెల్పింగ్ వర్బ్గా చెప్పకూడదు, యామ్ అనేది వెర్బ్గానే చెప్పాలి. అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. ఇక్కడ వర్ అనేది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది, ఇక్కడ యామ్ అనేది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది. I am eating అన్నప్పుడు యామ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఈటింగ్ అనేది మెయిన్ వర్బ్. మీకు తెలిసే ఉంటుంది, మీకు స్పష్టత కోసం నేను ఇలా ఎగ్జాంపుల్ ఇచ్చి చెప్పడం జరిగింది. At the chess Olympiad in Budapest, బుడాపెస్ట్లో జరిగినటువంటి చెస్ ఒలింపియాడ్లో భారతదేశపు పురుషుల మరియు మహిళల జట్లు ఛాంపియన్లుగా నిలిచాయి. అలాగే Miz Humpy emerged as the champion in New York, scoring eight point five points from eleven rounds. Miz Humpy చూడాలి, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక మహిళకు వివాహం అయిందో లేదో తెలియనప్పుడు మిస్ అని రాయాలి. అలాగే ఒక మహిళ తన యొక్క వివాహ స్థితిని తెలియకూడదని చెప్పినప్పుడు కూడా ఇలా మిస్ అనే రాయాల్సి ఉంటుంది. మనం ఎలా పలకాలంటే ఎంఐజెడ్ మిజ్, మిజ్ అని పలకాలి. Miz Humpy emerged as the champion in New York. Emerged అంటే పైకి రావడం అనే అర్థం వస్తుంది సాధారణంగా.
కానీ ఇక్కడ నిలిచింది అని చెప్పొచ్చు. మిజ్ హంపి ఎమర్జ్డ్ నిలిచింది as the champion in New York. Humpy న్యూయార్క్లో ఛాంపియన్గా నిలిచింది. యాజ్ అంటే ఇక్కడ వలే ప్రిపోజిషన్గా చెప్పాలి. నేను ప్రతిసారి చెప్తున్నాను, వలే అని చెప్పినప్పుడు ప్రిపోజిషన్, కారణంగా అని చెప్పినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి. Miss Humpy emerged as the champion in New York. న్యూయార్క్లో హంపి ఛాంపియన్గా నిలిచింది. స్కోరింగ్ సాధిస్తూ లేదా సాధించి ఎయిట్ పాయింట్ ఫైవ్ పాయింట్స్ ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లు సాధించి ఫ్రమ్ లెవెన్ రౌండ్స్ పదకొండు రౌండ్లలో ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లు సాధించి హంపి న్యూయార్క్లో ఛాంపియన్గా నిలిచింది. ఎమర్జ్డ్ ఇలాంటి పదాలు మీరు అండర్లైన్ చేసుకోవాలి. ఎమర్జ్డ్ అంటే ఉద్భవించడం అని కూడా అర్థం వస్తుంది, అంటే సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటుంది. The final round had begun with seven players tied on seven point five points, but among them only Miz Humpy won against Indonesia's Irene Sukandar, making her the outright champion. The final round అంటే చివరి రౌండ్, హ్యాడ్ బిగన్ మొదలైంది, విత్ సెవెన్ ప్లేయర్స్ అంటే ఏడుగురు క్రీడాకారులు, tied on seven point five points అంటే ఏడు పాయింట్ ఐదు పాయింట్లతో ఏడుగురు క్రీడాకారులు సమంగా ఉన్నారు. టైడ్ అంటే టై అవుతుందని అంటుంటారు కదా మ్యాచ్, అలా ఏడు పాయింట్ ఐదు పాయింట్లతో సమంగా ఉన్నారు. బట్ కానీ అమాంగ్ దెమ్ అంటే వారిలో, వారందరిలో, ఓన్లీ కేవలం మిజ్ హంపి వన్, హంపి మాత్రమే గెలుచుకున్నారు. అగెనిస్ట్ ఇండోనేషియాస్ ఐరిన్ సుకందర్ అంటే ఇండోనేషియాకు చెందినటువంటి సుకందర్పై గెలిచి, ఎగనిస్ట్ అంటే ఆమెకు వ్యతిరేకంగా, ఇండోనేషియాస్ ఇండోనేషియా యొక్క Irene Sukandar, making her the outright champion.
ఆమె విజయవంతమైన ఛాంపియన్గా నిలిచింది. అవుట్రైట్ అంటే విజయవంతమైన.
ఎవరికి వ్యతిరేకంగా? ఇండోనేషియాకు చెందిన ఐరిన్ సుకందర్పై గెలిచి
ఆమె విజయవంతమైన ఛాంపియన్గా నిలిచింది. ఎవరు? మిస్ హంపి.
కాబట్టి ఇలా చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.